Very advance machine. Radiation అంటేనే అందరు సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ అని భయపడతారు. వీళ్ళందరూ ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ తీసుకున్నా ఎంత బాగున్నారో మీరు చూడండి. ఇక అలాంటిది మీరు అడ్వాన్స్ మెషిన్లో తీసుకుంటే, రేడియేషన్ అంటేనే పెయిన్లెస్ ట్రీట్మెంట్, ఎలాంటి నొప్పి లేకుండా, it's knifeless treatment. Without knife you can remove the tumour. అలాంటిది మీరు మోస్ట్ అడ్వాన్స్ మెషిన్లో తీసుకుంటే it will be as seamless like anything. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు ఎంఆర్ లినాక్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, which is there in Hitech City. Thank you.
ఏమైనా మాట్లాడతారా?
నాకు హాస్పిటల్కు వచ్చాను. వచ్చిన తర్వాత ఫోర్త్ స్టేజ్ అన్నారు మేడం. ట్రీట్మెంట్ అవుతుంటేనే ఏమి జరుగుతూ అని అనేవారు. అంటుంటే కీమోలు పెడుతుంటే ఏమి ఎఫెక్ట్ కొట్టలేదు నాకు. ఆ ఫోర్త్ స్టేజ్ అయినా కానీ అయినా ట్రీట్మెంట్ పూర్తిగా సహకరించిన మేడం మంచిగా చూస్తుంది. ఇందులో పొరలాగా వచ్చింది నాకు.
ఆరోగ్యశ్రీతో అయిందా?
ఆరోగ్యశ్రీతో.
ఎన్ని సంవత్సరాల క్రితం?
రెండు వేల పంతొమ్మిదిలో ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. కిమోలు అయిపోయింది.
ఎన్ని?
ఇరవైలో పూర్తయిపోయింది ఐదు కిమోలు.
ఏమైనా పైసలు అయినాయి?
Cancer treatment is radiation. So radiation five to six weeks ఉంటుంది. రేడియేషన్తో పాటు వారానికి ఒక కీమోథెరపీ ఉంటుంది. అలాగే ఫైవ్ వీక్స్ రేడియేషన్ తర్వాత త్రీ వీక్స్ బ్రాకీథెరపీ ఉంటుంది. So cervix cancer treatment is total eight weeks treatment, eight weeks radiation along with chemotherapy. ఇది cervix cancer standard treatment. So వీళ్ళ ఐదుగురు పేషెంట్స్కి ఇదే ట్రీట్మెంట్ ఇచ్చాము అండర్ ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీలో రేడియేషన్, కీమోథెరపీ, బ్రాకీథెరపీ అన్ని ఫ్రీగానే ఇచ్చాము. ఓకేనా? మీ అందరు ఐదుగురు కామన్గా వచ్చిన కంప్లైంట్స్ మన ఓపీడీకి తెల్లబట్ట అవ్వడం, తెల్లమైలు అవ్వడం, నడుము నొప్పి, పొత్తికడుపులో నొప్పి, ఈ కంప్లైంట్స్తో వచ్చారు. వచ్చినప్పుడు ఇనీషియల్గా చూసి టెస్టులు చేసి బయాప్సీ చేశాక ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. So that treatment two months eight weeks continue అయ్యాక రెగ్యులర్గా ఫాలో అప్లో వస్తున్నారు. ఎవ్రీ త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి చెకప్కి వస్తారు. సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చినప్పుడు నేను స్కాన్ చేస్తాను. సో అలా వీళ్ళు నాకు ఇంకా టచ్లో ఉన్నారు. ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ అయినా రెగ్యులర్గా చెకప్కి వస్తున్నారు అందరూ. ఓకే అమ్మ, నేను నీకు ఎట్లా మాట్లాడాలనిపిస్తే అట్లా మాట్లాడు. అమ్మ, ఇద్దరు నలుగురు రావాలి మీకు మేడం.
మాది శివాల కంపాడు, ఒట్టి ఖమ్మంపాడు. మా ఇంటి పేరు పేర్ల విశ్వమని. మొక్కపేట యశోదవ. మా నివాళ మేడం దయ వల్ల నేను మంచిగా అయినా. నాకు ఐదు కీములు ఆరు కీములు దాకా పెట్టించారు. మంచిగానే ఉన్నా సార్. ఇప్పటికి కూడా చూసుకుంటూనే ఉన్నా. ఈ మధ్యనే రాలే బయట బయట చూయించుకోను. ఆరోగ్యం బాగానే ఉంది కానీ ఇప్పుడే చేత కావట్లేదు సారు. కాళ్ళు చేతులు గుంజుతున్నాయి, కొద్దిగా బలీనం తక్కువ అనిపిస్తుంది. జర వెనక్కి వచ్చినారు నాకు కూడా.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఏడేళ్ళు అవుతుంది, ఏడేళ్ళు.
ఇప్పుడు భయపడుతున్నాను చాలా.
భయం కాదు మేడం, అట్లనే వణుకుతుంది మేడం.
ప్రశాంతంగా, టెన్షన్, ప్రశాంతంగా.
ఆహా, లేదు మేడం, వణుకు.
మేడం, దేవుళ్ళ.
ఇటు చూడండి మేడం.
బాలిక, consultant radiation oncologist, యశోద hospital, Malakpet. వీళ్ళందరూ సర్విక్స్ క్యాన్సర్ సర్వైవ్ అయిన పేషెంట్స్. గత సెవెన్ ఇయర్స్ నుంచి నేను సూర్యాపేట రెగ్యులర్గా చెక్ వస్తున్నాను. అండ్ నేను ఈ పేషెంట్స్ని యశోద మలక్పేటలో ట్రీట్మెంట్ ఇచ్చాను. So these all these four patients are cervix cancer patients. నా కింద యశోద మలక్పేటలో రేడియేషన్ థెరపీ ఫ్రీగా తీసుకున్నారు. అండ్ సెవెన్ ఇయర్స్ అయినా వీళ్ళందరూ మంచిగా ఉన్నారు. సో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యంగా ఫోర్ మేజర్ రీజన్స్. ఒకటి, ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ తీసుకున్న ట్రీట్మెంట్ అయిపోయాక patients normal life style lead చేయొచ్చు అని. సెకండ్, రేడియేషన్ థెరపీ ప్రమాదకరమైన ట్రీట్మెంట్ కాదు, రేడియేషన్ థెరపీ తీసుకున్నాక కూడా పేషెంట్స్ మంచిగా ఉంటారు అనేసి. థర్డ్, క్యాన్సర్ అంటే భయపడకూడదు, క్యాన్సర్ రాగానే ఇంకా మేము సర్వైవ్ కామేమో అనే ఒక అపోహని మైండ్లోకి వెళ్ళి తీసేయాలి అందరూ. అండ్ ఫోర్త్, మహిళలు మహిళలు ఏ ఇబ్బంది ఉన్నా డాక్టర్కి చూపించుకోవాలి, టైంకి చూపించుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ టైంకి ట్రీట్మెంట్ తీసుకుంటే తర్వాత మన లైఫ్ మంచిగా ఉంటుంది. సో సర్విక్స్ క్యాన్సర్ ఇంకా వేరే క్యాన్సర్స్ ఏది ఉన్నా మహిళలు ముందుకు రావాలి ఏ ఇబ్బంది ఉన్నా అనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్ట పెట్టడం జరిగింది. ఈ నలుగురు పేషెంట్స్ ఒక ఉదాహరణగా ముందుకు వచ్చారు. I'm really appreciate. ఈ నలుగురు వాళ్ళకప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఇప్పుడు వచ్చి ముందుకు వచ్చి మాకు ఇలా వచ్చింది, మేము మంచిగా అయ్యాము అని చెప్పడానికి ముందుకు వచ్చారు. సో ఆ ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. And coming to ray treatment, cervix cancer ఆడవాళ్ళలో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్, చాలా కామన్. మన తెలంగాణలో ప్రతి సంవత్సరం fifty thousand cervix cancer cases వస్తాయి. దానికి main treatment is radiation therapy. నాలుగు ఐదు వారాలు రేడియేషన్ థెరపీ, మూడు వారాలు బ్రాకీ థెరపీ అండ్ దాంతోపాటు కీమోథెరపీ ఉంటుంది. ఇదంతా ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో కూడా అవైలబుల్ ఉంది. అలాగే రేడియేషన్ థెరపీకి చాలా అడ్వాన్స్ మెషిన్స్ వచ్చినాయి. యశోదాకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి, డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ మెషిన్స్ ఉన్నాయి. And the most advance machine Yashoda hitech సిటీలో ఉంది. అది వరల్డ్లోనే బెస్ట్ అండ్ ఇండియాలో ఫస్ట్ టైం మన యశోద హైటెక్ సిటీలోనే వచ్చింది. దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా ఇంకా చాలా తక్కువ వస్తాయి. సో ఎంఆర్ లినాక్ అనేది రెవల్యూషనరీ మషిన్ మన హైటెక్ సిటీలో రావడం జరిగింది.
అంటే జనరల్గా క్యాన్సర్ అంటే చాలా.
హైటెక్ సిటీలో అవైలబుల్ ఉన్నా మేము మలక్పేట్ ద్వారా కూడా మేము హైటెక్ సిటీలో ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఏ పేషెంట్స్ అన్నా అన్అఫోర్డబుల్ ఉంటే ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వాటి ఆరోగ్యశ్రీలో తీసుకుంటే అడ్వాన్స్ తీసుకుంటే తగ్గుతుంది అనేది అపోహ. ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా మంచిగానే తగ్గుతుంది. అడ్వాన్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ వస్తుంది. సో మేము ఆరోగ్యశ్రీలో కూడా ఇస్తాము and most advance treatment hitech సిటీలో కూడా ఇస్తాము. ఒక రేడియేషన్ అంటే yeah radiation costly treatment, cancer costly treatment అనేది అపోహలు. డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. మీరు అఫోర్డబిలిటీ లేకపోతే ఆరోగ్యశ్రీలో తీసుకోవచ్చు. ఓకే, అఫోర్డబిలిటీ ఉన్న బట్టి మీరు చూస్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా ఒకటే, ట్రీట్మెంట్ తీసుకుంటే తీసుకోవడం ముఖ్యం. మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకున్నారని కాదు, క్యాన్సర్ వస్తే ట్రీట్మెంట్ తీసుకోవడం ముఖ్యం. ట్రీట్మెంట్ తీసుకుంటే పేషెంట్కి తగ్గుతుంది. మీ అఫోర్డబిలిటీ లేకపోతే ఆరోగ్యశ్రీలో ఉంటే అడ్వాన్స్ తీసుకోండి, బట్ ట్రీట్మెంట్ తీసుకోవడం ముఖ్యం. ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం అది. ఈ క్యాన్సర్ ఉంది అనగానే నిరాశ పడవద్దు, ట్రీట్మెంట్కి రాకుండా వదిలేయద్దు, ఇది తగ్గదులే పైసలు ఎక్కువ అవుతాయి అని అనుకోవద్దు. మీ అఫోర్డబిలిటీని బట్టి ఆరోగ్యశ్రీ అయినా సరే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఫస్ట్ చూపించుకోవాలి, తీసుకోవాలి, ఏం ఆప్షన్స్ ఉన్నో చూసుకోవాలి. ఉంటే మంచిగా ఉంటే బెటర్ ట్రీట్మెంట్ తీసుకోండి. ఎంత బెటర్ ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది. లేదు సైడ్ ఎఫెక్ట్స్ బయట అసలు భయప భయపడి డబ్బులు ఏమైనా తీసుకోకుండా వెళ్ళొద్దు. ఆరోగ్యశ్రీ తీసుకున్నా ఇలా సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అయినా పేషెంట్స్ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నారంటే ట్రీట్మెంట్ యూజ్ ఎక్కువ ఉంది. మీరు భయం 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 పక్కన పెడితే ట్రీట్మెంట్లో ఉపయోగాలు ఎక్కువ ఉన్నాయి అంతే తప్ప నష్టం ఏముండదు. అది ఆరోగ్యశ్రీ అయినా సరే, అడ్వాన్స్ రేడియేషన్ అయినా సరే. సో ట్రీట్మెంట్కి ముందు మోస్ట్ కామన్ క్యాన్సర్ ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్, తర్వాత సర్విక్స్ క్యాన్సర్.
అంటే సర్వీక్స్ క్యాన్సర్.
అదే మగవాళ్ళలో most common cancer oral cavity cancers, అంటే tongue, lips, mouth, buccal mucosa and lung cancer. Most common cause of cancer present. ఇంతకుముందు టొబాకో అండ్ ఆల్కహాల్, గుట్కా కానీ ఇవన్నీ చాలా ఫిఫ్టీ పర్సెంట్ క్యాన్సర్.
ఆరోగ్యశ్రీలోనే treatment, radiation oncology plus machine madam అందరూ ఉచితంగానే ఎలాగైతే మనకు ఆరోగ్యశ్రీ వర్తిస్తుందో అలాంటి పేషెంట్లు అందరికీ అలాగే చేశారండి.
అందరూ అడుగుతున్నారు, ఎట్లా పెట్టిర్రు, ఫ్రీగా ఎందుకు పెడతారు అని.
ఏదైతే వర్తిస్తుందో అందరికీ ఆరోగ్యశ్రీలో చేస్తారు. డాక్టర్ ఇవాలిక గారిని పేషెంట్స్ని.